అభయ్ మెలకువ వచ్చి కళ్ళు తెరిచేసరికి పక్కన దిండుపై తల ఆనించి తననే చూస్తున్న స్వీటీ కనిపించింది. గుడ్ మార్నింగ్ డాడీ అని నవ్వుతూ విష్ చేసింది స్వీటీ. పొద్దున్నే అలా విష్ చేయటం చూసి చెర్రీలో చాలా మార్పు వచ్చిందనుకుని నా మీద ప్రేమ ఎక్కువయింది అని ఫీలయ్యి గుడ్ మార్నింగ్ చెర్రీ బాయ్ అని నవ్వుతూ అన్నాడు అభయ్. లేచి హాస్పిటల్కి వెళ్లాలని గుర్తురావడంతో లేచి రెడీ అయ్యి షూ లేస్ కట్టుకుంటుంటే చూసి తన దగ్గరికి వచ్చి మళ్ళీ ఎప్పుడొస్తావ్ అని బెంగగా అడిగింది చెర్రీ స్థానంలో ఉన్న స్వీటీ. తను అంతలా ఫీలవ్వడం అభయ్కి హ్యాపీ అనిపించి స్వీటీని నవ్వుతూ దగ్గరికి తీసుకుని, ఏంటి చెర్రీ, రూంలో బోర్ కొడుతుందా? త్వరలో మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోదాం. నువ్వు స్కూల్కి వెళ్తావు కదా, అక్కడ చాలామంది ఫ్రెండ్సుంటారు. నువ్వు వాళ్లతో జాలీగా ఆడుకోవచ్చు అని అన్నాడు. స్వీటీ సరే అన్నట్టు తల ఊపడంతో గుడ్ బాయ్ అని బయటకు నడిచాడు. అభయ్ వెళ్ళిపోవడంతో ఇంటర్కాంలో చెర్రీతో మాట్లాడదామనుకుని, అమ్మింకా నిద్రలేచుండదు, తనతో తర్వాత మాట్లాడతా అని అనుకుంది. ఇవతల చెర్రీ కూడా సమీర ఎప్పుడు నిద్రలేస్తుందా అని ఎదురుచూస్తున్నాడు. అమ్మతో ఉందామని డాడీని అడుగుతా, డాడీ నా మాట వింటాడు. మరి స్వీటీను? తనకి అమ్మ కావాలి కదా. డాడీ, అమ్మ, నేను ఒక్క దగ్గరే ఉంటే చెర్రీ ఒంటరివాడవుతాడు. పాపం, తనకి అమ్మతో ఉండాలని ఉంటుంది కదా అని అనుకుంది. సడన్గా స్వీటీకి ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చి, మేం నలుగురం ఒకే దగ్గరుంటే సరిపోతుందిగా, అప్పుడు నేను చెర్రీ హ్యాపీగా కలిసి ఆడుకుంటాం, కలిసి స్కూల్కి వెళ్తాం అని అనుకుని తనతో మాట్లాడటానికి రైట్ టైం కోసం ఎదురుచూస్తుంది. అలారం మోగగానే సమీర లేచి స్వీటీ కోసం చూస్తుంది. తను ఎక్కడా కనపడకపోవడంతో రీడింగ్ రూంలోకి వెళ్లి చూసింది. అక్కడ స్వీటీ చదువుకోవడం చూసి హ్యాపీగా ఫీలయ్యి రెడీ అవడానికి వెళ్ళింది. ఎక్కడ అమ్మ నన్ను స్నానం చేయిపిస్తుందో అని భయపడి తను చూసినా పట్టించుకోకుండా ఉండిపోయాడు చెర్రీ. సమీర హాస్పిటల్కి వెళ్లాలని త్వరగా రెడీ అయ్యి చదువుకుంటున్న స్వీటీ దగ్గరకొచ్చి, నేను రావడానికి కాస్త లేటవుతుంది, నీకు కావలసింది ఆర్డర్ పెట్టుకో, బయటికి మాత్రం వెళ్లకు, సరేనా అని తను జాగ్రత్తలు చెప్పి బుగ్గపై కిస్ పెట్టి బయల్దేరింది. హాస్పిటల్ ముందు కార్ ఆగగానే ఎవరూ తనని గుర్తుపట్టకుండా కళ్లకి గాగుల్స్, తల చుట్టూ స్కార్ఫ్ వేసుకోవడమే కాకుండా ముక్కు నోరు కవర్ చేయటానికి మాస్క్ పెట్టుకుంది. తులసి సర్జరీని అసిస్ట్ చేయడం కోసం రాధికతో పాటు ముగ్గురక్కడికి వచ్చారు. తులసి ఐసీయూ అబ్జర్వేషన్లో ఉందని రాధిక ముందే ఇన్ఫార్మ్ చేయడంతో అక్కడికి వెళ్లిన సమీరకి గోపాల్ ఫ్యామిలీ కనిపించడంతో, వీళ్ళప్పుడే వచ్చేశారా అత్తయ్య మీద ప్రేమ కంటే అమృత ఫార్మసీ మీద ప్రేమ ఎక్కువయింది అని అనుకుని వాళ్లకి కనపడకుండా రాధికకి కాల్ చేసింది. శశిధర్తో మాట్లాడుతున్న రాధిక పక్కకి వచ్చి ఎక్సైట్మెంట్తో, madam, where are you? I want to see you అని ఆతృతగా అడిగింది రాధిక. నేనిప్పుడు నిన్ను కలవలేను, సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్తుంటే స్వాతి కనపడటంతో మళ్లీ కాల్ చేస్తానని చెప్పి తన దగ్గరికి వెళ్లి హక్ చేసుకుంది. మాస్క్లో ఉన్న సమీరని గుర్తుపట్టకపోవడంతో ఆమెని ఏమీ మాట్లాడవద్దని సైగ చేసి కార్ పార్కింగ్కి తీసుకువెళ్ళింది. మాస్క్ తీయడంతో తనని చూసి కన్నీరు ఆగలేదు స్వాతికి. అది చూసి, you mad girl, ఇప్పుడేమైంది, నేనొచ్చేశానుగా అని భరోసా ఇస్తూ, ఇంకో 4 రోజుల్లో అమ్మని ఇంటికి కూడా తీసుకెళ్లొచ్చు అని చెప్పింది. అలాగే సమీర వంక అడ్మైరింగ్గా స్వాతి చూస్తుంటే, నాకు తెలుసు నువ్వడగాలనుకున్న ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. టైం వచ్చినప్పుడు అవి నీకు చెప్తాను. జస్ట్ బీ కూల్, ఓకే అని అంటూ, ఈ హాస్పిటల్ బిల్ గురించి నువ్వు వర్రీ అవ్వకు, అన్నీ నేను చూసుకుంటాను. ఈ విషయం మా వాళ్లకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. సర్జరీ తర్వాత మళ్ళీ వచ్చి కలుస్తాను, అధైర్యపడకు అని చెప్పి వెళ్ళిపోయింది సమీర. మీటింగ్ అటెండ్ అయ్యి హాస్పిటల్కి వెళ్లేసరికి మార్నింగ్ 10 దాటింది అభయ్కి. తను రావడం చూసి అడ్మినిస్ట్రేటర్ స్టాఫ్ అందరూ అటెన్షన్లోకి వచ్చారు. అభయ్ నేరుగా తన నానమ్మ ట్రీట్మెంట్ జరిగే గదికి వెళ్లాడు. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. ఆమెకి 80 ఏళ్లుంటాయి. గత నెల రోజులుగా ఆమె కోమాలోనే ఉంది. ఆమెకి మెలకువ రావాలంటే చాలా క్లిష్టమైన సర్జరీ చెయ్యాలి. ఆమె పరిస్థితి చూసి అభయ్కి చాలా బాధగా అనిపించింది. ఆమె చెయ్యి పట్టుకుని తనతో, గ్రానీ, నేను చెప్పేది వినిపిస్తోందా? ఎలాగైనా నువ్వు రికవరీ అయ్యేలా చేస్తాను. నువ్వు, చెర్రీ, నేను అందరం మన ఇంటికి వెళ్తాం. నువ్వు చెర్రీని ఎప్పటిలాగా స్కూల్కి పంపిస్తావు. తనకి మంచి మంచి స్టోరీస్ చెప్తావు అని మాట్లాడతాడు. ఆమెను ఎంతోమంది న్యూరోసర్జన్స్ ట్రీట్మెంట్ చేసినా ఫలితం లేకపోయింది. చివరిగా డాక్టర్ మీరా గుప్తాని సజెస్ట్ చేశారు. అలా గ్రానీతో మాట్లాడుతుంటే ఆ రూంలోకి డాక్టర్ శశిధర్ ఎంటర్ అయ్యాడు. తనని విష్ చేస్తూ, గుడ్ మార్నింగ్ సార్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అని పొలైట్గా చెప్పగానే, డాక్టర్ మీరా గుప్తా ఇప్పుడెక్కడున్నారు అని సూటిగా అడిగాడు అభయ్. ఆమె రేపు డైరెక్ట్గా సర్జరీకి అటెండ్ అవుతారు. ఆమె అసిస్టెంట్ రాధిక ఇక్కడే ఉన్నారు అనగానే, వెరిషీ అని ఆతృతగా అడిగాడు అభయ్. న్యూరో వార్డ్లో స్టాఫ్తో మాట్లాడుతున్న రాధికని చూసి, మిస్ రాధిక అని శశిధర్ పిలవడంతో ఆమె వెనక్కు తిరిగింది. డాక్టర్ పక్కన ఉన్న అభయ్ని చూసి షాక్ అయింది రాధిక. ఇప్పుడు అభయ్కి ఎలా రెస్పాండ్ అవుతుందో pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.